ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగులు ఆరవ భాగం ఇరవై ఏడు తొమ్మిది ఇరవై డివి సుబ్బారావు గారు. కళాకారులను వాళ్ళ వాళ్ళ విద్యల ద్వారా చూడాలి తప్ప వ్యక్తిగత జీవితాల వైపు చూస్తే చిన్న ఉన్న మోజు కాస్త తరిగిపోతుందని లోకవృత్తం. ఈ వృత్తంలో కనబడకపోవటం డివి సుబ్బారావు గారి విశిష్ట లక్షణాలు. అందుకనే కళాకారుడికి ఉండదగ్గల లక్షణాలు, ప్రపత్తి, అతడు పాటించదగ్గ మర్యాదలు పుస్తకాల్లో ఉపన్యాసాల్లో డివి సుబ్బారావులోనూ కనిపిస్తాయని ఆయన్ను బాగా ఎరిగున్న ఒక ప్రేక్షకుడన్నారు. సుబ్బారావు గారు ఆయన నాటక సమాజం బందర్లో ముట్నూరి పట్టాభిగారి వంటి సమాజం మధ్య పుట్టి పెరగటం జరిగింది. ఆ సమాజానికి ఆ సమాజం పట్ల గౌరవ ప్రపత్తులుండే. అందువల్ల సుబ్బారావు గారి ఉత్సాహ సముద్రానికి ముట్నూరి ప్రభృతులు చెలియ కట్టగా వ్యవహ చెలియని కట్ట. ప్రతి కొత్త నాటకానికి అనుభవజ్ఞుడి దక్షతతో, కొత్త వాడి ఉత్సాహంతో, అదే తన తొలి నాటకమన్న దీక్షతో ఆలోచన చేసి నాటకం ఆడారు. రంగస్థలం పైన చిన్న చిన్న కొత్త కొత్త హావభావాలని అప్పటికప్పుడు కల్పించి ప్రవేశపెట్టినట్లు కనబడిన అవి అన్నీ ఆలోచన చేసి ఏర్పరచుకున్నవి. తాను తన వశంలో ఉంటూ ప్రేక్షకులకు పరవశుణ్ణి చేసిన ప్రతిభాష. ఒకసారి ఆయన ఒక పాత్రను చంపుతాను అని భయపెడుతూ నటించేసరికి ఆ నటుడు ఎన్నో రిహార్సల్స్ వేసి ఉన్న ఆ క్షణంలో భయపడి పారిపోయి. తన విద్య మీద ఆయనకు గల ప్రాబల్యం అంతటిది కనుకని ఆయన ఒకే నాటకం నెలల తరబడి ఆడిన అన్ని రోజు అన్ని రోజు చూస్తున్న వాళ్ళకు కూడా ప్రతిదీ ప్రతిసారి కొత్తగా కనబడి ఎప్పటికప్పుడు సంభ్రమాశ్చర్యాలు కలిగించి నాటకంలో మిగతా వాళ్ళు కూడా వీరికి ధీటుగా నిలబడటానికి సుబ్బారావు గారు గారి క్రమశిక్షణ విధానం ముఖ్యంగా. తాను సిగరెట్లు తాగకపోవటమే కాక పనికొస్తాడని పైకొస్తాడని తోచిన ప్రతి కళాకారుడు అటువంటి అలవాట్లకు ఆమడ దూరంలో ఉంచారు. నయానా భయానా కూడా ఉత్సాహ ప్రభుమంత్ర శక్తియుతమైన ఉద్యోగం వారి. నటుడుగా ఉండదగ్గర ఉత్సాహ ఆవేశాలను సహజ నిర్వాహకుడుగా ఉండతగిన దక్షతతో నిగ్రహంతో నియమించుకున్నారు సుబ్బారావు. నాటక రంగం ఉచ్చ స్థితిలో ఉన్న రోజుల్లో కూడా ఆటకి వెయ్యి రూపాయలు వచ్చినదయిందా వచ్చి పడతాయన్న ఖాయతలు చేయకుండా వారానికి ఒక్కడే ప్రదర్శన ఇచ్చేవారు. నాటకానికి నాటకానికి మధ్య ఎంతటి కృషి ఆలోచన ఉండేదో ప్రదర్శనానికి ప్రదర్శనానికి మధ్య కూడా అంతటి సాధన ఉండే.
నాయన
ఎంతటి సాధన ఉందో అంతటి ఉపజ్ఞ ఉంది.
తండ్రి.
ఎంతటి ఉపజ్ఞ ఉందో అంతటి ప్రతిభ కూడా సుబ్బారావు గారిలో నిలిచాయి. వింధ్యరాణి నాటకానికి రెండేళ్లు సాధన పునాది. పరస్పర వైరుధ్యం ఉన్న వింధ్యరాజు, హరిశ్చంద్ర, విశ్వపతి, పఠాన్, దుష్టబుద్ధి, శికారుడు, చంద్రమతి లాంటి పాత్రలన్నిటినీ ఈ సాధనే పునాది. అన్నిటికీ సుబ్బారావు గారు ఏ పాత్ర ప్రదర్శించినా నటనకు ముందుగా క్షణంలో సగంలో భంగిమ అప్రయత్నంగా కుదురు. అది ప్రాతిపదికగా అభినయం తారస్థాయికి లేచి పండిత పామర జనరంజకంగా ఉంటుంది. కళ పట్ల, నాటక సమాజం పట్ల, సమాజం పట్ల, దేశం పట్ల గౌరవ ప్రపత్తులు తన ఉత్సాహ సముద్రానికి శరియలు కట్టలుగా ప్రతిభకు దోహదాలుగా చేసుకొని రంగస్థలంపై అగ్రస్థానం గడించుకున్నవారు డివి సుబ్బారావు గారు. ఆయన బొమ్మ లేదు. నలభై ఒకటి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. పండ పండబారుతున్న పసిడి వైతీగ పట్టు పీతాంబరం, ఉజ్వలమైన ఊర్ధ్వ త్రిపుండ్ర, అనుష్ఠాన తత్పరతో విశేషించిన ఆనంద ఛాయ. ఆ మాత్రము మాటలతో ఆయన్ని చూడని వాళ్ళకి ఆయన ఎవరో ఊహకు రాకపోవ. గదిలోకి రాగానే చుట్టూ కలజ చూసి తను చూడవచ్చింది పెద్దలు కాని పెద్దలు కాని సాదరంగా సంభాషించి యోగక్షేమాలు విచారి వచ్చిన వారికి మెచ్చయిన విషయమేదో గ్రహి ముచ్చటగా ఎర్రయ్య వాక్కులోని సాత్విక ప్లుతిని గురించు సంగీత కాకువు గురించు మాట్లాడుతూ మీరు అడగబోయి అర్ధోక్తిలో ఉండగానే అన్నమయ్య కీర్తన పాడి దొరసామయ్య రచనలో దొర్ర దొడ్డతనం వినిపించే చతుర ప్రజ్ఞమైన స్వాదు కంఠం ఎవరిదంటే దొరికిన ఒక్క క్లూ పట్టుకొని ఆయన్ని చూడని వాడు కూడా శ్రీమాన్ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారిది అని పజిల్ సాల్వ్ చేసి సంతోషిస్తుంది.
ఆయంది ఆత్మదగ్నమైన నాగరికత, నిరాడంబర, వినయ నిర్భరత దాని బాహ్య లక్షణ. ఆయన మాట ఎంత ప్రసన్న మధురము అంత ధీర గంభీర. అతివ్యాప్తి అవ్యాప్తి తప్పి ఆయనలాగా మాట్లాడగలవాడు అరుదు. సప్తతి సమీపించిన డెబ్భై ఆయనలో మెరుపు తీగ వంటి చురుకుదనము. యోగశ్చిత్తవృత్తి నిరోధక అనే సూత్రం చిత్తగతం సత్త వృత్తగతం చేసుకొని తాను నమ్మిన రసికతలు రాజయోగంగా నడుపుకుంటున్నవాడై కృత్రిమ మతం కృత్రిమతను పెంచుకుంటున్న కళల అకృత్రిమమైన జీవితం తాడికట్టి కాడిగట్టి లొంగదీసి ఆత్మ పొలాలు పండించడమే ఆయన నిత్య వ్యవసాయం. ఆయన్ని ప్రధానంగా విమర్శనాధికారం గల వ్యక్తి. బహుభాషలలో పాండిత్య, సంగీత శక్తి, నిపుణత, లోకజ్ఞత, కృష్ణ బ్రహ్మతంత్ర యతిరాజ కావ్యజ్ఞుల శిక్షణ ఎన్ని ఉన్నా ఆయన తన చిన్ననాటి కవితా సాధన సాధించుకోకుండా సాధించుకోకపోవడం కొర సాధించుకోవడం కొరతగానే ఉంటుంది. మన అలనాటి ఆ ప్రాకృత గాథలు అనన్య సాదృశంగా తేటగీతులు అటవెలదులుగా మలచిన ఆయన ప్రతిభ ఈనాటికి అనుభవ రసికులకు ఆనంద సంధాయక. మీరు కవిత్వం ఎందుకు చెప్పరు అని ఎవరైనా అడిగితే కవిత్వంలో నేను కొత్తగా ఇవ్వగల పదార్థం లేదంటారాయన. వినయంగా వినయం విరజిమ్ము. విమర్శకుడుగా ఆయన వ్రాసిన వేమన నాటకో వేమన నాటక ఉపన్యాస సారస్వతాలోకం, సాహిత్యమత్తు జీవన కళ కన్నడ కొంచెమనే వారు ఉండేవారు ఉన్నారు, కొంచెమనే వాళ్ళు ఉన్నారు, రండి అనేవాళ్ళు దండి అంటే ఎక్కువగా. తత్వం తెలుసుకోవాలనే ఆశ, నాకు తెలిసిన దాన్ని నిర్భయంగా ప్రపంచానికి బోధించే ధైర్యం, దానికి సాధనమైన ఇరు ప్రక్కలలో మరుగులేని మంచి పదునుగల తురకత్తి వంటి రచనాశక్తి, దానికి మెరుగిచ్చే సూక్ష్మ దృష్టి, వీటితో తెలుగు సజ్జనశీలమైన విమర్శ సాహిత్యం సృష్టించి ఇచ్చిన కొద్ది మందిలో రాళ్లపల్లి వారు అగ్రేసరు. తెలుగునాడుకు ఆయన చేసిన ఉపకారాలు రెండు. మొదటి, సాహిత్య ప్రపంచంలో శిష్ట అభిరుచి ప్రస్థానాన్ని సాగించి. రెండవది, తన సాహిత్యం వ్యవసాయ ఫలంగా తని సమకాలీన సాంఘిక విమర్శకుడు కాదు. అంతరంగ వాసన అక్కరగా పండించడమే అభిరుచి మరమార్థమని ఆయన నమ్మకం. జాతి తత్వ ప్రౌఢం, జాతి సత్వ ప్రౌఢం కావాలని ఆయన సంఘ విమర్శ.
వ్యుత్పత్తి మీద గౌరవం ఉంటే వ్యుత్పన్నత మీద ఆదరం కల ఆయన ఇంకా ఎక్కువగా వ్రాసినా వ్రాయకపోయినా సంఘానికి పౌరసత్వానికి విమర్శకుడుగా నేతృత్వం వహించి నడిపించిన దాన్ని బట్టి ఆయనను మనం తెలుగువారి విమర్శకుడు అనుకోవటం కంటే భారత వర్షీయ శిష్ట విమర్శకులలో ఒకరని సాధికారంగా చెప్పుకో. స్వదంతి లోకే కావ్యాన్ని యస్య అభిరుచి యోగతః శుకదష్ట ఫలాని సాపోయం జయతి సారవిత్. ఆ మాట ఆయనకి పూర్తిగా అన్వయిస్తుంది అంటున్నారు. ఎల్వి ప్రసాద్, అక్కినేని లక్ష్మీ వరప్రసాద్. అక్కినేని పెట్టుకోడైనా అందువల్ల ఎల్వి అంటారు. నవ్విన ఊళ్ళే పట్నాలవుతాయన్న నానుడి. నీరసించిపోతున్నప్పుడల్లా ఎవరో ఒక ప్రజ్ఞాశాలి వచ్చి దాన్ని ఆదుకొని మాట నిలబెట్టి ఇది ఉట్టి సామెతేనని స్పృహ చెందేవాళ్ళు ధైర్యం చెబుతూ ఉంటారు. చలనచిత్ర రంగంలో సినిమా దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారి జీవితం నుడికారం ఇదే. ఒకప్పుడు ఒక పెద్ద మనిషి ఆయన చూసి నవ్వారు, నువ్వు డైరెక్టర్ ఏంట్రా నీ బొంద. నిదానస్తుడు ప్రసాద్ మాటకు మాట జవాబు చెప్పరు. తన సమాధానాన్ని పదిహేను సంవత్సరాల జీవితంలోకి అనువదించి చూపి అది ఆరంభించడానికి పూర్వం ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బొంబాయి వీధుల్లో, స్టూడియో ప్రాంతాలు, చలనచిత్రకారుల వాడలలో ఆయన ఆత్మవిశ్వాసం కలిపి కలలు కని అవి తిని తిరగటం జరిగింది. అవే తిని తిరగటం జరిగింది. పట్టుదల, ఆశాభావం, అనుభవం, దిగులు, ప్రతిభా నిదానం. ఇలా బాబాయి, మావయ్య, పెద్ద పదవిలో ఉన్న బంధువు, సంరక్షకుడు ఆయన్ను నడిపాయి. కట్, స్టార్ట్ అని నాజూగ్గా, షోక్గా, జబర్దస్తిగా కేకలు వేయటం నేర్చుకోకపోయినా మిగతావన్నీ నటన, ఛాయాగ్రహణం, కథాచిత్ర దర్శకత్వం అన్నిటికన్నా మిన్నగా జీవితం అర్థం చేసుకొని నేర్చుకొని చెన్నపట్నం వచ్చా. ఆనాడు ఆయన కాదలుచుకుంటే పెద్ద నటుడే అయ్యేవాడు. సత్యమే జయంలో దొంగ పాత్ర, ద్రోహిలో రౌడీరామ్ తెలుగు చిత్రాల చరిత్రలో స్మరణీయమైన రెండు సందర్భాలుగా తీర్చిదిద్ద. జీవితం మీద ప్రసాదుకు చూసిన వాళ్ళకి తెర మీద ప్రసాదు చైతన్యం బోధపడనంత అద్భుతంగా. ప్రసాద్ ఆ మార్గంలో వెళ్ళి ఉంటే తెలుగువారు గర్వించదగ్గ నటుడై ఈ పాటికి అనేక గొప్ప పాత్రలకు తెర మీద నిలిపి ఉండేవారు, చాలా మైలురాళ్ళు వేసి ఉండేవారు. కానీ ఆయన దర్శకుడుగా ముందు సాగి ఆ మార్గంలో ఘనకార్యం చేశారు. ఆయన తీసిన గృహప్రవేశం, షావుకారు, పెళ్లి చేసి చూడు చలనచిత్ర చరిత్రలో కొత్త బాటలు పరిచిన చిత్రం. ప్రసాద గుణప్రధానమైన చిత్రణ ప్రసాద్ గారి పద్ధతి. ఒక కుటుంబం సినిమా చూడవస్తే అందరినీ సంతోషపెట్టగల శిల్పం ఆయన. కంటికి ఇంపుగా చెవికి ఇంపుగా ఉండేలా చలనచిత్రంలో కనపడేది వినపడేది ఉండాలని ఆయన మతం. అందుకోసం ఆయన సెట్ మీద నటీనటులందరికీ అవసరమై ఆయా సందర్భాల్లో నటించి చూపిస్తారు, సంభాషణలు ఉచ్చరించి నేర్పుతారు. అది ఈనాడు చాదస్తంగా కనిపించదు. ఆ ఓర్పు నేర్పు లేని వాళ్ళకి ఎవరేమన్నా అంతా ఆయన మనసా గౌరవిస్తారు. చెలగ చెరుగు చిత్తసీమలు ఏ దర్శకుడికి జరగని సత్కారం. ఆయన శిష్యులు పెద్దవాళ్ళై గురువుకు సన్మానం చేసి గురుదక్షిణ ఇవ్వడం ఆయనకు మూడేళ్ల క్రితం ఒక ఉగాది నాడు జరిగింది. నవ్విన ఊరే పట్నమైపోయి. ఆ తర్వాత ఆయన కట్టెలమ్మ తోట అమ్మిన చోట పూలు అమ్మబోయాడు. ఒకనాడు ఏకాకిగా కాకిల వీధుల వెంట తిరిగి కష్టపడిన బొంబాయిలో రెండు హిందీ సినిమాలు తీసి తొలి ప్రయత్నంలోనే ఘన విజయం సాధించారు. ససురాల్, ఇల్లరిక. ఆనాడు ఈనాడు హంగు ఆర్భాటం లేకుండా వెళ్ళి గెలుపు సాధించి ఇవాళ చివరి ఆయన సంజీవయ్య గారు, దామోదరం సంజీవయ్య, ఆంధ్ర భారత కాంగ్రెస్ ప్రెసిడెంటు, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్, రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంటు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా, కవి, రచయిత, సంస్కారి. అదృష్టం వెంట పడతారు కొందరు, అదృష్టమే కొందరి వెంటబడు వెంటపడి అదృష్టాన్ని పట్టుకోలేరు కొందరు, అదృష్టం వెంట పడిన అందుకోనివ్వరు మరికొందరు. అలాంటి వారందరూ అదృష్టవంతులుగా లేరు. అదృష్టం వెంటపడితే పారిపోకుండా ఉన్నవారే నిజానికి అదృష్టవంతులవుతారు. అలాంటి అదృష్టవంతుడు శ్రీ దామోదరం సంజీవయ్య. అప్పుడు కాదిప్పుడు అన్నీ తనకు కావాలని అన్నడు ఆశపడు, అలాని శరీరం మోకాలుండి చెడగొట్టుకోడు కూడా. కాబట్టి ఏనాడు రాజకీయాల్లో అడుగు పెట్టాడు ఆనాటి నుంచి క్రమక్రమంగా ఒక్కొక్క మెట్టే ఎక్కుతాడు. ఎక్కిన మెట్టు మీద నెమ్మదిగా ముందు వెనకలు చూసుకొని నిలకడ సంపాదించాడు. ఎక్కడికక్కడ రాణిస్తున్నాడు, అనుభవంలోకి పైకి ఎదుగుతాడు.
సరకారు బోరు కరుకైన బోరు ఉప్పేరి తేను తప్పేసిన గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా కాచి రక్షించు గాంధీ మహాత్మా. కేశన విద్యా విద్యా నికేతనం అనంతపురంలో కావచ్చు. ప్రశాంత సాయం సమయం ఆరు బయట అంత సంతృప్తితో అంత హాయిగా పాట వినిపించేది. అదే స్థాయిలో అదే స్థితిలో నేటికి పని ముగిసి పైకి వెళ్ళాక చెవి పెట్టి వింటే సంజీవయ్య కలకంఠం అలాగే వినిపిస్తుంది. పాట మీద పద్యం మీద బహుమోజు నాటికి నేటికి. ఇంకొక కూడా ఎదుటి వారిని ఆకర్షించే ముఖ్య లక్షణం ప్రసన్నత. చిటపటలాడుతూ ఎన్నడూ కనిపించదు, సటపటపటలాడుతూ పలక. నలుగురైదుగురు మిత్రులతో మైలాపురం కోట ముందున్న ఒక మామూలు ఇంటిలో ఉన్నప్పుడెంత సులభుడో ఆ తర్వాత సచివాలయం చల్లని గదిలో అంతే సులభం. ఆ మామూలు రోజుల్లో హఠాత్తుగా మంత్రి అవుతాడన్నారు. అవునా అని అడిగిన మిత్రులు అవునట అని అంత నెమ్మదితో అదేదో అతి సహజమైన తొలినాటి ఉద్యోగం లాంటిదిగా జవాబు చెప్పి ఊరుకున్నవాడు. ఉబ్బి తబ్బిబ్బులై ఉలికపడే తత్వం కాదు మరి. సాహిత్యమంటే అందున కవిత్వం అంటే దానిలోనూ గజగమనం గల పద్యాలంటే తగని మమక. వాటిని చదువుకొని కాదు పాడుకొని ఆనందిస్తా. అప్పుడెప్పుడో చెన్నపురిలో ఒక కావ్యం ఒక మిత్రుడు అంకితం చేసినప్పుడు అవుననిపించేట్టు మాటలాడి సాహితీ ప్రియుడు అనిపించుక అన్నీ తెలిసినట్లన్నడు నటించడు కనుకనే ఆ తెలిసిన కొన్ని నిజంగా తెలుసని నిరూపించుకో నిరూపించుకోగలడు. స్వశక్తియుక్తుల మీద స్వావలంబనతో శ్రమపడి నిచ్చెన తయారు చేసుకుని జీవిత సౌధాన్ని అధిరోహించేవాడెన్నడు తటారున విమానంలో పైకి లేచిన వాళ్ళ తల తిరిగి తల క్రిందుగా లోకాన్ని చూడ ఈ తగని వానికై ప్రాకులాడ కను చీకటిలో తగవులాడ నిబ్బరంగా నిండు కొండల కాళ్ళు తేలిపోకుండా ఆంచి ఆంచి ముందు అడుగు వేస్త. ఆ శ్రేణిలోని వాడే సంజీవయ్య. పట్టభద్రుడయినాడు, లాపట్టా పట్టుకున్నాడు, ఉద్యోగం చేశాడు, ప్రజా పరిషత్తుకు వెళ్ళాడు, రాజాజీ మంత్రివర్గంలో పనిచేశాడు, ప్రకాశం మంత్రివర్గంలో ఉన్నాడు, గోపాలరెడ్డి సాహిత్యంలో వెయ్యి కలిపాడు, సంజీవరెడ్డి సారథ్యం వహించి ప్రభుత్వ యంత్రాంగాలు పనిచేశాడు. ఎన్ని అనుభవాలతో పరిపక్వమైన మనసు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవుతున్నాడు ముప్పై ఎనిమిదేళ్ల తక్కువ వయస్సులో. రేపు తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారి గురించి రేపు తెలుసుకోవాలి.